అయితే ఇలారా. ఆ ఎవరి దగ్గర పనిపిస్తానన్నారు?
గిరిప్రసాద్ దగ్గర.
గిరిప్రసాదా? ఆయన ఎవరు?
ఆయన ఈ ఊరి జమీందారు.
ఏ ఊరు జమీందారా? ఈ ఊరికి రాజేంద్ర బాబు గారేగా జమీందారు.
నా బొంద, ఆయన జమీందారు.
ఓహో, అయితే ఈయన పెద్ద జమీందారా, ఆయన పెద్ద జమీందారా?
పేరుకి మాత్రం ఈయనే జమీందారు, అసలు పెద్ద జమీందారు ఆయనే.
ఆ అసలు ఈ సంగతి నాకెందుకు ముందే చెప్పలేదు? ఆయన దగ్గర నాకు పనిప్పిస్తానంటావు, జీతం రెట్టింపిప్పిస్తానంటావు.
అవును అవును,
ఎప్పుడు చేరొచ్చు?
ఇప్పుడు వస్తే ఇప్పుడు చేరొచ్చు.
అయితే పదా.
పదండి.
పట్టుకోండి.
పారిపోతా, నన్ను వదిలేయండి.
ఏరా గిరిప్రసాద్ జమీందారా?
కాదు బాబు,
నాకంటే పెద్ద జమీందారా?
వాడు అసలు జమీందారే కాదు బాబు, బుద్ధి తక్కువై.
మరెందుకు కూశావు? రై, నా దగ్గర పనిచేసే అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
తప్పైంది బాబు, నన్ను వదిలేస్తే నేను పారిపోతాను.
రై, వీడికి ఒక పక్క మీసం తీసిన బుద్ధి రాలేదు, సగం గుండు గీయించండి.
వద్దు బాబు.
ఏమిటి వాడు పిలవడం, నువ్వు వెళ్ళడానికి సిద్ధపడడం, ఎంత ధైర్యమే నీకు?
వెళ్ళక ఏం చేయమంటారు? మీకోసమని మీ అమ్మగారు నన్ను పనిలో పెట్టుకున్నారు. ఏం చేయాలని అడిగితే నాకేం సంబంధం లేదు అంటారు, చేదరించుకుంటారు, అసహించుకుంటారు, పొమ్మంటారు. అలాంటప్పుడు నేను ఇక్కడుండేం చేయాలి? అందుకే అక్కడికి వెళ్తున్నాను.
వెళ్ళడానికి వీల్లేదు. వాడికి నాకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది.
దానికి నేనేం చేయాలి?
వెళ్ళొద్దని చెప్పానుగా.
ఇక్కడుండి ఏం చేయమంటారు?
పని
ఏం పనో మీరే చెప్పాలిగా.
ఈ రోజు నుంచి నువ్వు మేనేజర్వి, అన్ని పనులు నువ్వే చూసుకోవాలి.
ఏమిటండి ఈ అవతారం?
నీ బోడి స్వరాలు విన్నందుకు నాకు సగం బోడిగుండయిందే.
నేనే గనక పరమ ప్రతివ్రతనైతే మీకు గుండు గీయించిన వాడి గుండు బ్రద్దలగుగాక.
శాపాలు పెట్టగే.
భగవంతుడా, ఈ ప్రాపాన్ని నేను భరించలేను. ఇప్పుడే ప్రాణత్యాగం చేసుకుంటాను.
నువ్వు త్యాగం చేయనక్కర్లేదు, నాతో రా చెప్తాను. కూర్చో.
ఏమిటండి?
ఏమీ లేదు, రాజేంద్ర బాబు దగ్గర ఉన్న అమ్మాయిని గిరిప్రసాద్ దగ్గరికి తీసుకెళ్ళటానికి వెళ్తే నాకు ఈ పని జరిగింది. రాజేంద్ర బాబు మీద కత్తి కట్టాలంటే గిరిప్రసాద్కి అమ్మాయిని అప్పచెప్పాలి.
దానికి నన్నేం చేయమంటారు?
ఏమీ లేదు, ఆ అమ్మాయి బదులు నువ్వు ఆ ఉద్యోగంలో చేరాలి.
నేనా?
ఈ భర్త పరువు కోసం ఈ మాత్రం త్యాగం చేయలేవా భూదేవి?
చేస్తాను. భర్త ప్రాణాల కోసం యముడి దగ్గరకు వెళ్ళింది సావిత్రి.
కురూపి అయిన భర్తను ద్రక్కించుకోవడం కోసం వేశ్యాగృహానికి వెళ్ళింది సుమతి. భర్త ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బట్టలు లేకుండా త్రిమూర్తులకు భోజనం పెట్టింది అనసూయ. ప్రాతివత్యమే నా పరమ లక్ష్యం, మీ ఇష్టమే నా ఇష్టం.
ఉదయం లేచి దగ్గర నుంచి నా పనులన్నీ నువ్వే చూస్తుండాలి. చూస్తావా?
అపచారం అపచారం.
అపచారం లేదు, ఉప్పుచారం లేదు, లే.
దుర్మార్గుడా, ప్రతివ్రత మీద చేయి చేస్తావా?
<laughs> నీ పాతివత్యం తగలడింది. తైతేమంటూ ఉద్యోగం కోసం మగాడి దగ్గరికి వచ్చినప్పుడు లేదు నీ పాతివత్యం.
పవిత్ర భారతదేశంలో స్త్రీలు పురుషులు సమానమని దేశమంతటా ఘోషిస్తుంటే ఒక ఆడది ఉద్యోగం కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే హీనంగా, హేయంగా, నీచంగా ప్రవర్తించిన నిన్ను భగవంతుడు కూడా క్షమించడు. నేనే పరమ ప్రతివ్రతనైతే ఇప్పుడే ఇక్కడే నీ తల మూడు మృక్కలైపోతుంది.
ఏమిటా ఇది?
అయ్యా, లోపల అది చప్పించి ఉంటుంది.
నాదా నాదా, ఈ కీచకుణ్ణి వధించడానికి భీముడిలాగా వ్రండి వ్రండి.
ఏంటి అది?
నాదా, ఆ వదలు వదలు నాదా,
వస్తున్నా. వదలండి అయ్యా, వదలండి అయ్యా.
దుర్మార్గుడా వదలు.
పారిపోవే.
ఏమిటా ఇది? నాదంటుంది. ఎవరిని?
అది మా ఆవిడండి.
మీ ఆవిడ? మరి దాన్ని తీసుకొస్తాన్నావు?
ఆ పిల్లను తీసుకురావాలని వెళ్తే ఆ రాజేంద్ర బాబు సగం గుడ్డు కొట్టి పంపించాడయ్యా. నేను అన్నమాట తప్పితే మీరు అన్నమాట తప్పుతారని మా ఆవిడని తీసుకొచ్చానయ్యా.
రే సుబ్బులు, ఈ వెతలకి మిగిలిన సగం గుండు కూడా కొట్టించు.
వద్దు బాబు. భూదేవి,
ఏమిటండి ఈ ఘోరం?
ఇది తప్ప మొత్తం పోయిందే.
మీకు జరిగిన ఈ ఘోరాన్ని ఈ కళ్ళతో నేను చూడలేనండి. అందుకే ఆత్మత్యాగం చేసుకుంటున్నాను. జై అగ్నిత్రేవా.
ఆగు, వద్దు, వద్దే, వద్దు.
నన్ను త్రాకకండి. పరులు త్రాకిన ఈ శరీరాన్ని మీరు త్రాకొద్దు. నేనే గనక పతివ్రతనైతే ఆ అగ్నిదేవుడు తీసుకొచ్చి మీకు అప్పగిస్తాడు. జై అగ్నిదేవా, జై అగ్నిదేవా.
ఆగవే, అగ్నిదేవుడు లేడు, నీ తలకాయ లేడు.
ఏమండి, నా కళ్ళతో మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నానండి. భగవంతుడే ఉంటే నేనే పతివ్రతనైతే మిమ్మల్ని ఇలా అవమానపరిచి ఆనందిస్తున్న ఈ ఊరు ఊరంతా మంటల్లో పడి త్రగలడిపోవాలి.
మంటలు తగలడిపోతున్నాయి. అయ్యో చాకరీ గారు, మంటలు మంటలు, రండి, తగలడిపోతున్నాయి, రండి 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 చూడండి. రే పుల్లయ్య, ఎల్లయ్య, రండి రండి
అయ్యో రంగయ్య, మల్లయ్య, రండి రండి. అరే నీళ్ళు పోయండి, నీళ్ళు పోయండి రా. భూదేవి, శాపం పెట్టకే, ఆ శాపాలన్నీ మనకే తగులుతున్నాయే. ఇది శాప.